నెల్లూరు నగరంలో జాతీయ చేనేత దినోత్సవం సోమవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చేనేతలందరూ కలిసి నగరంలోని వీఆర్సీ సెంటర్ నుంచి గాంధీబొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చేనేత నాయకులు బాలాజీ, సురేష్లు మాట్లాడారు. గాంధీజీ కూడా రాట్నంపై నూలు వడకడానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. అంతటి ప్రాధాన్యత కలిగిన చేనేత రంగానికి ఒకరోజు ఉండాలనే ఉద్దేశంతో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత రంగాన్ని ఆదుకోవాలని కోరారు. అదేవిధంగా జీఎస్టీ పూర్తిగా రద్దు చేయాలని, ఉపవృత్తుల వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధాకృష్ణయ్య, డాక్టర్ మారం విజయలక్ష్మి, డాక్టర్ మన్యం సతీష్, చేనేత కార్మికులు పాల్గొన్నారు.
వాసం సురేష్, చేనేత ఐక్య కార్యాచరణ కన్వీనరు, నెల్లూరు పార్లమెంటు. ప్రధానంగా ఏంటంటే ఈరోజు భారతదేశం అంతా కూడా జాతీయ చేనేత దినోత్సవం ఆగస్టు ఏడున జరుపుకుంటుంది. ఇది ఇది ప్రారంభమయ్యి పంతొమ్మిది వందల ఐదులోనే ఈ ఉద్యమం స్టార్ట్ అయింది. బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా విదేశీ యొక్క వస్త్ర బహిష్కరణ ప్రారంభమైంది. చేనేత కార్మికులు అనేక ఉద్యమాలు జరిగాయి. ఆ సందర్భంలో కూడా కొనసాగి పోరాటం కొనసాగుతున్న దానికి గాంధీజీ గారు పెద్ద దిక్కయ్యి ఆయన రాటాన్ని కూడా జాతీయ జెండాలో కూడా పొందుపరిచారు. ఇది మనం గమనించాలి. అందుకని ఉద్యమాల్లో కూడా చేనేత పాత్ర కీలకమైంది. భారతదేశ ఉద్యమంలో కూడా చేనేతది చాలా కీలక పాత్ర అయింది. ఫస్ట్ భారతదేశంలో వ్యవసాయం, ఆ తర్వాత రెండోది చేనేత. అందుకనేసి ఇది అనేక పోరాటాలతో వచ్చినటువంటి ఒక ఉద్యమం లాగా వచ్చింది కాబట్టి దానికి ఆగస్టు ఏడున కేంద్ర గవర్నమెంట్ ఆమోదించింది. దాన్ని ఆగస్టు ఏడు మాత్రం జరుపుకుంటున్నాము. అందుకని మేము ఒకటే కోరుతున్నాం, ప్రధానంగా ఈ భారతదేశంలో చేనేతలు చాలా అవసరం పడుతున్నారు. ఎందుకంటే మొత్తం పవర్ లూమ్స్, జెట్ లూమ్స్, అనేక రకాలైనటువంటి ఆధునికమైనటువంటి పరిజ్ఞానంతో ఈ రోజు చేనేతలకి పని తగ్గింది. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకని కేంద్ర ప్రభుత్వం కావచ్చు మాకు బడ్జెట్ లో ఎక్కువ నిధులు కేటాయించాలి. జిఎస్టీ పెట్టారు, దాన్ని పూర్తిగా నలభై రెండు పర్సెంట్ జిఎస్టీ అంటే ఐదు పర్సెంట్ అని చెప్తున్నారు, ఇది చాలా తప్పు. నలభై రెండు పర్సెంట్ జిఎస్టీ అన్ని విషయాల మీద, అన్ని ముడి సరుకుల మీద వేశారు. దాన్ని రద్దు చేయమని చెప్పి ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం. రెండోది, రాష్ట్ర బడ్జెట్ లో కూడా మాకు రెండు వందల రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలి. అనేకమైనటువంటి ఆధునీకరణ ప్రభావం ఎక్కువ వచ్చింది కాబట్టి చేనేతల్లో ఆ కొత్త మిషనరీ తెచ్చుకోవడం కోసం, కొత్త డిజైన్ తయారు చేసుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద అనుసంధానంగా కూడా మా చేనేత కార్మికులకి పని కల్పించే పద్ధతిలో రావాలని చెప్పేసి, అదేవిధంగా మొత్తం మార్కెట్ లో కూడా మేము చేసిన వస్త్రం అంతా కూడా మార్కెట్ సదుపాయం గవర్నమెంట్ కల్పించాలి అనేది కూడా మా ఒక అభియోగం. అంటే మేము చెప్తున్నాం గవర్నమెంట్ దీన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించి దాన్ని గట్టిగా పనిచేయాలని. రెండోది ఏంటంటే ఈ రోజు చేనేతలు అనేక చిన్న చిన్న పెన్షన్లు పెట్టుకోవాలన్నా చేయాలన్నా గుర్తింపు కార్డు ఉండడం లేదు. ఆ గుర్తింపు కార్డు ఖచ్చితంగా చే ఆ వృత్తులు చేసేటువంటి అన్ని వృత్తులు ఎనిమిది రకాల వృత్తులు చేస్తున్నారు. వాళ్ళకు కూడా గుర్తింపు కార్డు ఇచ్చి వాళ్ళకి పెన్షన్లు ఇవన్నీ మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు అనేక పథకాలు వస్తున్నప్పటికీ కూడా చేనేతలు కుంటిపడుతూనే ఉన్నారు. ఆ వృత్తి నశించిపోతా ఉంది. ఈ రాష్ట్రంలో విపరీతంగా ఉన్నటువంటి వృత్తి ఈ రోజు కుంటుపడే పరిస్థితి ఉంది. అందుకని ప్రభుత్వం కూడా దీని మీద గట్టి చర్యలు తీసుకొని వాళ్ళు పని కల్పించాలని ఉద్దేశం ఉంది. మా మా జిల్లా కలెక్టర్ కూడా ఇప్పుడు ఈ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కూడా ప్రతి సోమవారం రోజు ఆయన చేనేత బట్టలు ధరించండి ప్రభుత్వ కార్యాలయాలు చెప్తున్నారు. ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆ మాట చెప్పినందుకు కలెక్టర్ గారికి. అందుకని దీన్ని ఎక్కువ శాతం దీన్ని బాగా ఎక్స్పోజ్ చేసి ఈ పని కల్పించే ప్రయత్నం కూడా గవర్నమెంట్ చేస్తుంది మా ప్రధాన ఉద్దేశం.